హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. మే అంతా మంచి ఎండలు, అడపాదడపా వానలు, ఆ వానలకి భూమిలోంచి విపరీతమైన వేడి. ఏది ఏమైనా మొక్కలు చాలా ఇబ్బంది పడ్డాయి ఆ వేడి తట్టుకోలేక. కాలం ఎవరి కోసం ఆగదు కదా, సీజన్ ప్రకారం మనం ఆయా మొక్కలు పెట్టుకోవాల్సిందే. ముఖ్యంగా మే, జూన్ ఈ 2 నెలల్లోనూ దుంపజాతి మొక్కలు మార్చి నుంచే మొదలు పెడతాం. ఆ దుంపజాతి మొక్కల్ని భూమిలో పెట్టేసి ఉంచితే వానలు పడంగానే మొలకలెత్తుతాయి. మన తోటల్లో అయితే మనము నీళ్లు పోస్తూ ఉంటాం కాబట్టి మొలకలు వచ్చేసేస్తాయి. ఇంకా ఎవరైనా నాటుకొని ఉండకపోతే జూన్ మంత్లో కూడా నాటుకోవచ్చు అన్నమాట. చాలా రకాలైన దుంపజాతులు ఉన్నాయి, అవన్నీ కూడా మనం నిత్యం వంటలో వాడుకునేవే. అయితే వాటిలో ఒక మొక్క గురించి ఈరోజు మాట్లాడుకుందాము. అదేదో కాదు, కంద మొక్క. ఈ కంద మొక్క ఏంటంటే అది మామూలుగా మనకి వంటల్లో రుచికరమైన ఆహార పదార్థంగానే కాకుండా వాస్తుశాస్త్ర రీత్యా అలాగే సంప్రదాయాలలో, ఆచారాలు సంప్రదాయాల్లో కూడా చాలా ప్రముఖమైన మొక్క. ముఖ్యంగా కోస్తా జిల్లాలలో ఈ కూరని చాలా ఇష్టంగా తింటారు. అలాగే పూజలు, వ్రతాలు, క్రతువులు అన్నిట్లోనూ, పెళ్ళిళ్ళు వీటన్నిటిలోనూ కూడా ఈ దుంపని వాడటం జరుగుతుంది. కందదుంప ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఇందులో చాలా మంచి మినరల్స్ అలాగే విటమిన్స్ కూడా ఉన్నాయి. విటమిన్స్లో ముఖ్యంగా ఏ, సి, B6 ఇలాంటివన్నీ ఉన్నాయి. అలాగే మినరల్స్, మంచి మంచి మినరల్స్ ఉన్నాయి. బాడీకి అవసరమైన మెగ్నీషియం ఇలాంటివన్నీ అందుతాయి. అందుకనే కందదుంప తింటే మనకు అప్పుడప్పుడు కాళ్ళు పట్టుకుపోతాయి, నరాలు పట్టుకుంటాయి. కొన్ని కొన్ని మినరల్స్ లెవెల్స్ తక్కువ ఉండటం వలన కాళ్ళు నిద్రపోతున్నప్పుడు లేకపోతే నడుస్తున్నప్పుడు హఠాత్తుగా ఈ వేళ్ళు వంకర పోవటం, కాళ్ళు పిక్కలు పట్టుకుపోవటం జరుగుతూ ఉంటుంది. అవన్నీ కొన్ని కొన్ని మినరల్స్ బాడీలో కంటెంట్ తక్కువగా ఉన్నప్పుడు వస్తాయి. ఈ కందదుంప తినటం వలన, ఆహారంగా తీసుకోవటం వల్ల కొంతవరకు ఆ డెఫిషియన్సీని మనం కొంచెం తీసుకోగలుగుతాం, ఆ డెఫిషియన్సీని తగ్గించుకోగలుగుతాము. సో చాలా రకాలైన ఉపయోగాలు ఉన్నాయి. ఇందులో ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి డైజెషన్కి బాగా పనిచేస్తుంది. ఎవరికైనా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ కూర తిన్నా కూడా ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అంటే వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా నార్మల్ హెల్త్ ఉన్న వాళ్ళకి అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఈ కందదుంప తినటం వల్ల సాల్వ్ అవుతుంది. సో ఇది చాలా మంచిది. ఈ వాస్తుశాస్త్ర రీత్యా చూసినట్లయితే మన దేశమే కాదు, ఇతర దేశాలలో కూడా ఈ వాస్తు నమ్మే దేశాలు చాలా ఉన్నాయి. వాటిల్లో కూడా ఈ దుంపకి చాలా ఇంపార్టెన్స్ ఉంది. మంచి ఆక్సిజన్ ప్యూరిఫైయరు. మొక్క ఇలా అల్లుకొని, అంటే అల్లుకోవటం అంటే ఇట్లా కొమ్మలు ఇలా విచ్చుకొని ఆకులు చూడటానికి చాలా అందంగా ఉంటాయి. అలాగే భూమిలో తయారయ్యే ఈ దుంపను కూరగా చేసుకుంటాము, ఆకులను కూడా కూర చేసుకుంటారు. కొన్ని కొన్ని ప్రాంతాలలో ఈ ఆకులతో కూడా కూర చేసుకుంటారు, ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పి. సో ఇప్పుడు దాని యొక్క మిగతా లక్షణాలు కూడా చూద్దాం. మిగతా లక్షణాలు అంటే రిచువల్స్లో కావచ్చు, పెళ్ళిళ్ళు, సాంప్రదాయాలు, పూజలు, ఎందుకు దీన్ని యూజ్ చేస్తారు, ఎందుకు దీన్ని యూజ్ చేస్తారు అని చెప్పుకోబోయే ముందు ఈ ఆకారం చూద్దాం. ఇట్లా మొక్క పెరిగి చక్కగా ఆకులు విచ్చుకుంటాయి. ఇలా విచ్చుకొని కొంచెం ఒక 1 మీటర్ విడ్త్ వరకు కూడా విచ్చుకొని చక్కటి ఆకృతిని సంతరించుకొని అందంగా ఉంటాయి. అయితే మీరు ఎప్పుడన్నా విన్నారా, ఎవరి మీదన్నా కోపం వచ్చినప్పుడు నీ దుంప తెగ అంటారు. ఆ దుంప తెగ అనే మాట ఎక్కడి నుంచి వచ్చిందంటే ఈ కంద దుంప నుంచే. దుంప తెగ అనేది తెలియకుండా యూజ్ చేసేస్తారు, కానీ అది చాలా చెడ్డ మాట. చెడ్డ మాట అని ఎందుకంటున్నామంటే ఎదుటి వాళ్ళ నాశనాన్ని కోరుకునే మాట. అలా కాకుండా నీ దుంప పిలకలెత్త అన్నప్పుడు వంశవృద్ధి జరగాలి, నీ వంశం వృద్ధి చెందాలి అనే ఒక మంచి మాట. ఒకటే మాటను మనం రెండు రకాలుగా వాడుకోవచ్చు. ఈ రెండు మాటలు కూడా వచ్చింది మన ఈ కందదుంప నుంచే. ఈ కందదుంపలు పిలకలెత్తినప్పుడు పురుషుల అంగాన్ని పోలి ఉంటాయి. అందుకని చెప్పి దుంప పిలకలెత్తాను. ఒక దుంప నుంచి 10 మొక్కలు మనం తయారు చేసుకోవచ్చు. సో వంశం అలా వృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో సింబాలిక్గా ఈ దుంపల్ని చెప్తూ ఉంటారు. అలాగే పిల్లల కోసం పూజలు వ్రతాలు చేస్తారు కదా, ఆ పూజలలో ఇలా పిలకలొచ్చిన కందదుంపని పెట్టి, ఇలా కాస్తంత పిలక వచ్చిన కందదుంపని పెట్టి ఆడవాళ్ళు పూజలు చేయటం జరుగుతూ ఉంటుంది. అట్లాగే పెళ్ళిళ్ళల్లో కొన్ని ప్రాంతాల్లో వడిగంటి బియ్యం కడతారు. ఆ వడిగంటి బియ్యంలో ఒక చిన్న కంద పిలకని వేసి కడుతూ ఉంటారు. కంద ముక్క కూడా వడిగంటి బియ్యంలో వేసి కడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ అమ్మాయి ఏ ఇంటికి వెళ్తుందో ఆ ఇంటి వంశ వృద్ధి బాగా జరగాలి అని చెప్పి. ఇన్ని రకాలు ఉన్నాయి. ఇప్పుడు మనం పురుషుల అంగాన్ని పోలి ఉంది, వంశవృద్ధికి కారణమవుతుంది, ఆరోగ్యపరంగా చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకుంటున్నాం కదా.
పురుషులకి ఈ ఆహారం ఎంత బాగా ఉపయోగపడుతుందో అలాగే స్త్రీలకు కూడా గర్భసంచి స్ట్రాంగ్గా అవటానికి ఈ కూర చాలా ఉపయోగపడుతుందని పెద్దలు చెప్తారు. అందుకనే ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఆరోగ్యపరంగా ఈ దుంపలు చాలా, ఈ దుంపలతో చేసిన కూర కావచ్చు, ఇతర పదార్థాలు కావచ్చు, బాగా ఉపయోగపడతాయి. కాబట్టే ఆనాటి పెద్దలు ఎవరు ఇవి ఈ ఆహారం కనిపెట్టారో మనకు తెలియదు. ఆనాటి పెద్దలు వీటి మీద ఎంతో పరిశోధన చేసి వీటి యొక్క గొప్పతనాన్ని గుర్తించి ఇలా రిచువల్స్లో కావచ్చు, ఆచార సంప్రదాయాలు, పెళ్ళిళ్ళు, వేడుకలు అన్నిట్లోనూ ఈ మొక్కకి ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చారనమాట. మన ఒక్క దేశమే కాదు, అనేక దేశాలు, ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా అనేక దేశాలలో ఈ మొక్కకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు. తర్వాత చూస్తే దీన్ని పెంచుకోవటం చాలా అంటే చాలా సులభం. పెద్ద దుంప అనుకోండి, వాటికి కళ్ళు అని ఉంటాయి. ఆ కళ్ళ దగ్గర నుంచి మొలకలు వస్తాయి. వాటిని కట్ చేసి ఆరబెట్టాలి. కట్ చేసిన వెంటనే భూమిలో నాటరాదు. కట్ చేసిన వెంటనే భూమిలో నాటితే అది ఫంగస్ వచ్చేసి మొక్క చనిపోయే ప్రమాదం ఉంది. అందుకని ఆ దుంపని కట్ చేసి 2-3 రోజులు 4 రోజులు ఆరనిచ్చి, ఆరిన తర్వాత భూమిలో నాటుకోవాలి. నాటుకుంటే మెల్లగా వానలు పడే టైంకి ఇలా పిలకలు మొదలై 9 నెలల కాలంలో పంట చేతికి వస్తుంది. పెద్ద పెద్ద దుంపలు తయారవుతాయి. అయితే దుంప పెరగటానికి వీలుగా ఎప్పుడు కూడా సాయిల్ లూజుగా ఉండాలి, మట్టి గుల్లగా ఉండాలి. అప్పుడప్పుడు మనం దీని చుట్టూ తవాటంలాగా కొంచెం మట్టిని గుల్ల చేస్తూ ఉంటే దుంప పెరగటానికి ఈజీ అవుతుందన్నమాట. సో మనం అన్ని మొక్కలకి ఇచ్చినట్లే వీటికి కూడా పోషకాలు ఇస్తే సరిపోతుంది. ప్రత్యేకమైన శ్రద్ధ అక్కర్లేదు, చక్కగా పెరుగుతాయి. వానాకాలం అయితే నీళ్లు పోయాల్సిన పని కూడా లేదు, రెగ్యులర్గా నీళ్లు పోయక్కర్లేదు. చెట్ల నీడలో కూడా పెరుగుతాయి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే చెట్ల నీడలో కూడా పెరుగుతాయి. చాలామంది అంటూ ఉంటారు, మాకు అంత నీడండి మొక్కలు పెరగవని. చెట్ల నీడలో పెరిగే మొక్కల్లో ఇది కూడా ఒకటి, చాలా మంచిది. అయితే చెప్పాను కదా, కుటుంబం ఆనంద ఐశ్వర్యాలతో ఉండాలన్నా, వంశవృద్ధి బాగా జరగాలన్నా, అదృష్టం ఆ కుటుంబానికి పట్టాలన్నా ఇలాంటి మొక్కలు పెంచుకోవాలని పెద్దవాళ్ళు చెప్తారనమాట. అదృష్టానికి సూచిక ఈ మొక్క. సో వీలైతే ఒక కుండీలో చిన్న మొక్క పెట్టండి. అది పెరిగి కూరగా వండుకొని తినాలనేం లేదు కదా, మొక్క ఇంట్లో ఉన్నా కూడా చాలు. మన శాస్త్రం ప్రకారము మొక్కని ఇంట్లో పెంచుకున్నా చాలు. వీలైతే నేలలో పెంచుకోండి, లేదా కుండీలో కూడా పెంచుకోవచ్చు. సో ఇది ఈరోజు మన చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి. నేనైతే కనీసం ప్రతి సంవత్సరం ఒక 10 మొక్కలన్నా వీటిని పెంచుతాను. ఎందుకంటే దుంప బాగా తయారైనప్పుడు ఒక పెద్ద దుంప 2-3 సార్లు మనం కూర చేసుకోవచ్చు, కూర ఒదుగవుతుంది. అందుకని చెప్పి ఒక పెద్ద దుంప అయితే 4 ముక్కలు చేసుకొని 4 సార్లు వండుకోవచ్చు. సంవత్సరం అంతా నిలవ ఉండే కూర. ఇంకోటి ఏంటంటే పంటకాలం అయిపోయినాక మళ్ళీ పంట వచ్చే వరకు కూడా నిలవ ఉండే కూర. గాలి తగిలేటట్టు పెట్టుకుంటే ఈ దుంపలు సంవత్సరం మొత్తం నిలవ ఉంటాయి. సో ఇలాంటి మంచి కూరని అనేక రకాలుగా మన పెద్దవాళ్ళు ఎందుకు ఇంట్రడ్యూస్ చేశారంటే ఎన్నో కారణాలు. చాలా వరకు మనకు తెలిసినంత వరకు మనం చెప్పుకున్నాం కదా. సో వీలైతే ఒక మొక్కని పెంచండి. Okay, thank you very much for watching.